హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఈరోజు చూస్తున్నారా మా తులసి చెట్టు అంతా కుండీ అంతా పాతదైపోయింది, రంగు అంతా పోయింది. మా నాన్న ఏమంటున్నాడంటే కుండీ మార్చేస్తాము, వేరే తెచ్చుకుందాంలే అంటున్నాడు. నేను అంటున్నాను మనం కొత్తగా పెయింట్ వేసుకుందాంలే, ఇంట్లోనే రెడీ చేసుకుందాం నీట్గా నచ్చినట్టు ముగ్గులు వేసుకొని కుండీకి అని చెప్పాను. వేసుకుందాం అనుకోని చూద్దారా మీరు కూడా. ఇవి తీసుకున్న రంగులన్నీ. ఫస్ట్ అయితే నేను ఎల్లో కలర్ తీసుకున్నాను. ఫస్ట్ నీట్గా మొత్తం కుండి అంతా కడిగి పెట్టేసుకున్నా పొద్దున్నే. కడిగేసి బాగా ఎండలో అంతా ఆరాక పెయింట్ వేస్తున్నాను. నీట్గా వేసుకోండి, పొరలు లేకుండా. ఇట్లా మొత్తం వేసుకుందాం కుండి అంతా. ఫస్ట్ ఎల్లో కలర్ వేసుకుందాం, ఎందుకంటే తులసమ్మకి పసుపు కుంకుమే కదా మెయిన్ మనం ఇంపార్టెన్స్ ఇస్తాం, అందుకని మొత్తం ఎల్లో వేసుకున్నాను. ఫస్ట్ కోటింగ్ అయితే అయిపోయింది మొత్తం. ఇంకోసారి కొద్దిసేపు ఆరనిచ్చాక సెకండ్ కోటింగ్ వేసుకుందాం. ఎల్లో కలర్ అయితే మొత్తం వేసేసాను. ముందుడికి ఇప్పటికి చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా రెడ్ కలర్తో డెకరేషన్ డిజైన్ వేసుకుందాం. ముందు పక్క నామం పెట్టుకుంటున్నాం, వెంకటేశ్వర స్వామిది, లక్ష్మీదేవి అమ్మవారు కదా తులసి చెట్టు అంటే. నామం కంప్లీట్ అయిపోయింది.
స్వస్తిక్ చూసారు కదా, ముందుకి ఇప్పటికి ఎంత బాగుందో. ఒక సైడ్ ఓం రాస్తున్నాను, ఈ పక్క ఓం స్వస్తిక్ అమ్మవారి బొమ్మకి బొట్టు పెట్టాను. ఫ్రెండ్స్, తులసి చెట్టు అయితే రెడీ అయిపోయింది. నీట్గా రెడీ చేసుకున్నాను తులసి కోటని. చూడండి మొత్తం. బ్యాక్ సైడ్ నేనైతే సింపుల్గా డిజైన్ చేసుకున్నాను. మీరు కూడా మీకు నచ్చినట్టు డిజైన్ వేసుకోండి, మీకు నచ్చిన పెయింటింగ్ వేసుకోండి.
కామెంట్.
మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.